అందరికీ నమస్కారం. నా పేరు AnilkumarYadavDeshmukh. Welcome to our YouTube channel. PawanKalyan versus producers లేదా హరిహర వీరమల్లు వర్సెస్ TeluguCinema ఇండస్ట్రీ అనే టాపిక్ ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. దీని గురించి చాలా చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఎంతలా అంటే నేరుగా డిప్యూటీ ముఖ్యమంత్రి నుంచే ఒక లెటర్ ప్యాడ్ రిలీజ్ చేసేంతగా PawanKalyan కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చిన సినిమా ఇండస్ట్రీకి డిప్యూటీ ముఖ్యమంత్రి నుంచి కృతజ్ఞతలు అని చెప్పి ఒక టైటిల్ పెట్టి ఒక పెద్ద నోట్ రిలీజ్ చేయడం జరిగింది. దాని మీద ప్రస్తుతం అందరూ ఎవరికి తోచిన విధంగా వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. అభిమానులకి, జనసేన పార్టీ మద్దతుదారులకి కొంత భావోద్వేగం, కొంత ఎమోషన్, ఎవరు చేపిస్తూ ఉన్నారు, దీని వెనక ఎవరున్నారు, ఏంది కథ, అసలు ఎవడెవడు అని చెప్పి ఆవేశంతో ఊగిపోయే వాళ్ళు ఉన్నారు. అట్లనే వైసీపీ నుంచి పండగ చేసుకునే వాళ్ళు ఉన్నారు. తర్వాత టీడీపీ ఎప్పటికీ డిఫెన్స్లోనే ఉంటుంది, వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ ఉన్నారు. తర్వాత వేరే హీరో అభిమానులు చేసే ఎంజాయ్మెంట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. కాసేపు ఈ ఎమోషన్స్, ఈ ఆనందాల్ని పక్కన పెడితే హరిహర వీరమల్లు సినిమాకి రావాల్సినంత పబ్లిసిటీ ఈ ఇన్సిడెంట్ తోటి 100% వచ్చిందనేది నా వ్యక్తిగత అభిప్రాయం. ఎందుకంటే సినిమా అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి అప్పుడు ఒకటి వదలడం, ముందే ఓజీ వస్తుంది అన్నారు, ఉస్తాద్ భగత్ సింగ్ వస్తున్నారు, లేదు హరిహర వీరమల్లే వస్తుందని వాళ్ళే ఫిక్స్ చేసి సడన్గా 2-3 డేట్లు అన్నారు. నాకు తెలిసి అసలు జూన్ 12వ తారీఖు అనౌన్స్ అయిన తర్వాత కన్ఫర్మ్ అని చెప్పిన తర్వాత కూడా నాకు నమ్మకం లేదు వాస్తవానికి. ఎందుకంటే PawanKalyan ఏ సినిమా కూడా అనుకున్న డేట్కి రాదు. PawanKalyan గారు అనే కాదు, వేరే ఏ పెద్ద హీరో సినిమా అయినా కూడా అనుకున్న డేట్కి వాళ్ళు రిలీజ్ చేయరు. ఎందుకంటే సినిమాని డేటు మారుతూ ఉంటే ఇంకా హైప్ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, సినిమాకి పబ్లిసిటీ ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, దాని మీద చూడాలి చూడాలన్న ఆత్రత అట్లా ఎగ్జైట్మెంట్ అట్లా కంటిన్యూ చేస్తూ ఉంటారు అన్నమాట సినిమా పైన. కాబట్టి అనుకున్న డేట్కి రిలీజ్ చేస్తే హై ఏమంటారు ఓపెనింగ్స్ అంత హైలో రావు ఎప్పుడు కూడా. దాన్ని అట్లా 1-2 సార్లు పోస్ట్ పోన్ చేస్తే ఏమవుతుందంటే ఇక అందరూ రెడీ చేసుకుంటారు అనమాట. ఒక అవకాశం వచ్చింది ఈసారి కంపల్సరీ మనం ఇంకా డబ్బులు సినిమాకి ఏమంటాం చూడాలి అందరం కలిసి అని చెప్పి మంచిగా డబ్బులు, తర్వాత దానికి కావాల్సిన పబ్లిసిటీ, ఆ డప్పులు దండలు ఇవన్నీ రెడీ చేసుకుంటారు. సినిమాని మంచి గ్రాండ్గా ఫస్ట్ డేని ఒక నెక్స్ట్ లెవెల్లో కలెక్షన్స్ ఇస్తారు ఫ్యాన్స్ అంతా. అట్లా నేను కూడా ఇది అట్లే అనుకున్నా. కానీ జూన్ 12 అని చెప్పి అనౌన్స్ చేసిళ్ళు. సడన్గా ఇంత జూన్ 12 అంటే వర్కౌట్ అవుతుందా, అసలు రిలీజ్ అవుతుందా అవ్వదా అనే అనుమానం నాకున్నది. జనాలకు కూడా అంతగా రీచ్ అయిందా మరి ఇది? ఎందుకంటే పెద్దగా ఓజీ అంటే అది వేరే హైప్ తోటి ఉన్నది మూవీ. ఈ హరిహర వీరమల్లు అనేది అంతగా పబ్లిసిటీ సంతరించుకోలేదు దీనికి. మరి ఏంది ఇంత సడన్గా పెట్టిండు అని చెప్పి నేను అనుకుంటాను. ఈ లోపల జూన్ 1 నుంచి సినిమా థియేటర్లు బందు అని ఎగ్జిబిటర్లు, తర్వాత వీళ్ళు డిస్ట్రిబ్యూటర్లు ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకున్నారు. దీని వెనక కొంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు అన్న దాని వెనక ఈ సినిమా పబ్లిసిటీ ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. సరిగ్గా విషయానికి వస్తే హరిహర వీరమల్లు సినిమాని ఆపడానికి, కలెక్షన్స్ తగ్గించడానికి కొద్దిమంది ట్రయింగ్ చేస్తూ ఉన్నారు, నలుగురు ఐదుగురు అని చెప్పి అని కొద్దిగా పబ్లిసిటీ అవుతూ ఉంది. దాని గురించి PawanKalyan గారు సాక్షాత్తు ఆయనే ఒక లెటర్ ప్యాడ్ను రిలీజ్ చేసిల్లంటే విషయం నిజంగా పెద్దదే. ఎంతో కొంత వాళ్ళ ప్రమేయం ఉండే ఉంటుంది దీని వెనక. ఆ నలుగురు కంపల్సరీ ఉండి ఉండొచ్చు దీని వెనక. కాకపోతే ఆ నలుగురు ఉన్నా లేకున్నా PawanKalyan సినిమాని ఎవ్వడు ఎక్కడ ఆపలేడు. ఇది ఇప్పటి నుంచి కాదు, గత చరిత్ర నుంచి తీసుకున్నా కూడా ఇదే జరుగుతుంది. నేను స్కూల్ స్టేజ్లో ఉన్నప్పుడు వచ్చిన కొమరం పులి దగ్గర నుంచి అసలు ఆ సినిమాని ఎందుకు ఆపడానికి ట్రై చేసిళ్ళు, ఆ సినిమా ఏం నేరం చేసింది, ఏం పాపం చేసింది, జస్ట్ కొమరం అనే పేరు వల్ల. ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఉద్యమం జరుగుతుంది. కొమరం భీం అనే వ్యక్తి మా ఆదిలాబాద్ ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన మనిషి. ఆయనని మా గోండు బిడ్డని మీ ఆంధ్ర వాళ్ళ సినిమా టైటిల్కి ఎట్లా వాడుకుంటారని చెప్పి PawanKalyan గారి మీద అక్కస్తోటి ఆ సినిమాని పాపం కొంత డ్యామేజ్ చేయడానికి ట్రై చేసిళ్ళు. బట్ అయినా ఆ సినిమాకి ఎలాంటి లాస్ అయితే రాలేదు. తర్వాత కెమెరామెన్ గంగతో రాంబాబు ఆ సినిమాలో సాక్షాత్తు కేసీఆర్ని టార్గెట్ చేసిండు. ఏ ఆగ్రా మందాగో ధర స్పీచ్ ఎట్లా ఇవ్వాలా అని చెప్పి కేసీఆర్నే అన్నాడు అని చెప్పి గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు తడుముకున్నట్టు వాళ్ళు ఊరుకొచ్చి అదొకటి స్పాయిల్ చేసిళ్ళు. తర్వాత వకీల్ సాబ్కి ఇది మన కరోనా అటాక్ అయిందనుకుంటా. తర్వాత భీమ్లా నాయక్ అయితే 10 రూపాయల టికెట్, మరీ చీప్గా 10 రూపాయల టికెట్లు ఎప్పుడు కొమరంపులి సినిమా అప్పుడు కూడా లేవు. 10 రూపాయల టికెట్లు అంతరించిపోతాయి అప్పటికే మెల్లమెల్లగా. కానీ భీమ్లా నాయక్కి 10 రూపాయల టికెట్ పెట్టడానికి ట్రై చేసిండు ఆంధ్ర సీఎం, తెలివైన సీఎం అన్నయ్య. అయినా కూడా కలెక్షన్స్ మీద ఏమైనా ఇంపాక్ట్ చూపెట్టిందంటే చూపెట్టదు. ఎందుకంటే సినిమా నచ్చినోడు 100 రూపాయల టికెట్ అయితే ఒకసారి చూస్తాడు, అదే 10 రూపాయల టికెట్ అయితే ఓ 4-5 సార్లు చూస్తాడు. అడిగితోడు ఇంకో ఇద్దరు ముగ్గురు తీసుకుని పోతాడు. వాడు పెట్టాలనుకున్నది కంపల్సరీ పెడతాడు, వాని దగ్గర ఉన్న దాంతో వాడు చూస్తాడు సినిమాని. ఇప్పుడు కూడా ఈ నలుగురున్న దీనికి ఇంకో 40 మంది ఉన్నా కూడా సినిమాని ఎవడు పీకేది ఏమీ ఉండదు. ఏ సినిమా అయినా కథలో దమ్ముంటే ఎవ్వడు ఎంట్రో కూడా పీకలేరు. దానికి లైవ్ ఎగ్జాంపుల్ నేను చాలాసార్లు మాట్లాడినా, చాలా సినిమాలు ఉన్నాయి బోల్డ్ అంత ఎక్స్పెక్టేషన్స్ తోటి దిగిన గేమ్ చేంజర్, బట్ కథలో అంత పస్సా అనిపించలేదు, అంటే దాన్ని కరెక్ట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోయారు అంతే. PawanKalyan సినిమాలు కూడా అంతే కదా. సర్దార్ గబ్బర్ సింగ్ మహేష్ బాబు సినిమాలు చాలా ఉన్నాయి, చాలా పేర్లు చెప్పిన నేను. అట్లనే ప్రభాస్ సినిమాలు ఉన్నాయి, ఎంతోమంది ఎన్టీఆర్ ఉంటాయి. ఎవరు ఏం చేసేది ఏమి ఉండదు ఇక్కడ. సినిమా బాగుంటే అదే ఆడుతుంది, బాగాలేకపోతే దాన్ని ఎవడు చేసేది ఏం లేదు. ఇక్కడ ప్రొడ్యూసర్లకు ఇబ్బంది అంటే ఇది ఆల్రెడీ మీ అందరికీ లైన్ తెలిసే ఉంటుంది. ఫస్ట్ సినిమాకి బడ్జెట్ అంతా పెట్టేటోడు ప్రొడ్యూసర్, అంటే నిర్మాత. డబ్బులు డైరెక్టర్కి వాడేస్తాడు, తర్వాత హీరోకి, హీరోయిన్కి, అందులో ఉన్న ఆర్టిస్టులకి ప్రతి రూపాయి, వాళ్ళు వెళ్ళే టూర్లు, వాళ్ళ కాస్ట్యూమ్స్ అన్నిటికీ ప్రొడ్యూసర్ ఇక అతనే ఖర్చు పెడతాడు. అతను ఏం చేస్తాడు, డిస్ట్రిబ్యూటర్కి సేల్ చేస్తాడు దాన్ని. ఓ 100 కోట్ల సినిమా అయిందనుకో, ఓ 110 కోట్లకు, ఓ 120 కోట్లకు డిస్ట్రిబ్యూటర్ కొనుక్కుంటాడు. కొనుక్కొని దాన్ని ఎగ్జిబిటర్లు అంటే సినిమా థియేటర్ యాజమాన్యాలతో వాళ్ళతో మాట్లాడుకొని అన్ని థియేటర్లకి వాడు వానుకున్న పలుకుబడితో ఆ డిస్ట్రిబ్యూటరు పెద్దోడైతే ఎక్కువ థియేటర్లు రిలీజ్ చేసుకొని ఎక్కువ ప్రాఫిట్ పొందేటట్టు చూసుకుంటాడు. అయితే ఇక్కడ వచ్చిన చికాకు ఏంటంటే ఎగ్జిబిటర్ల దగ్గర వచ్చింది. ఆ డిస్ట్రిబ్యూటర్ ఇచ్చేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక సినిమా ఆడియాలి, అదొక 40 రోజులు ఆడియాలి, లేకపోతే ఒక 50 రోజుల, లేకపోతే ఒక ఇన్ని కోట్ల వసూళ్ళు వస్తాయి. ఇప్పుడు ఒక బాగుంటే ఆటోమేటిక్గా ఆడుతుంది, బాగాలేకపోతే వీడు కూడా చేతులు ఎత్తేస్తాడు. ఇక్కడ ఎగ్జిబిటర్లు కూడా వాళ్ళకి ప్రాఫిట్ ఉంటుంది అనుకుంటేనే తీసుకుంటారు. తీసుకున్న తర్వాత వాళ్ళకి లాస్ వస్తే 1 వీక్ ఉంచుతారు, 10 డేస్ ఉంచుతారు. మరీ ఇప్పుడు లైటింగ్స్ ఖర్చు కూడా రాకుండా ఉంటే వాడు ఎందుకు షో వేస్తాడు అక్కడ? ఎవడేడు. ఒక 10 టికెట్లు కొనుక్కొని షో వేయరా నాకని లోపల పోయి కూర్చుంటే నీ 10 టికెట్లకు 1000 రూపాయలు వచ్చినాయి అనుకుందాం. వాడు ఆ షో నడిపించినందుకు అని కరెంటు, ప్రొజెక్టరు, ఏసీ, ఫ్యాన్లు, ఆ స్క్రీను, ఇదంతా ఖర్చులు, మెయింటెనెన్స్ అంతా చూసుకుంటే వానికి 10,000 అయిందనుకో, షో ఏడాడు. ఇక్కడ డిస్ట్రిబ్యూటరు ఎగ్జిబిటర్కి ఇచ్చేటప్పుడు సినిమాకి వచ్చిన కలెక్షన్స్ ఇంత, దాంట్లో నీకు ఇచ్చే వాటా ఇంత షేర్ అనేది ఒకటి మాట్లాడుకుంటారు. లేదా నీకు వాటా లేదు, నీకు ఎగ్జాక్ట్గా నాకు వచ్చిన కలెక్షన్స్లోంచి నీకు ఒక్క రూపాయి కూడా రాదు, నీ దగ్గర నుంచి నేను లీజ్కి ఏ విధంగా అయితే సంవత్సరానికి ఒక 10 లక్షలు పెట్టి నీ దగ్గర నుంచి నేను తీసుకున్నా కదా, అందులోంచి నీకు ఒక్క రూపాయి రాదు, నేనే నడిపించుకుంటా అని చెప్పి ఆ రకంగానే నడుస్తుంది. దీంట్లో ఇప్పుడు ప్రొడ్యూసర్లు కొద్దిమంది ఇటేపు ఉన్నారు, కొద్దిమంది ఇటేపు ఉన్నారు అనేది ప్రస్తుతం వచ్చే వాదన. ఎవరు ఈ పెద్ద ప్రొడ్యూసర్లు ఏమో ఒకవైపు, చిన్న ప్రొడ్యూసర్లు ఈ పాపం సుప్రియ ఉంది కదా అక్కడమ్మ ఇక్కడ అబ్బాయి, అలాంటి వాళ్ళందరూ చిన్న చిన్న కొంచెం ఎక్కువ బడ్జెట్ పెట్టలేని వాళ్ళు, ఇప్పుడు దిల్ రాజు కానీ, లేకపోతే ఇటు అల్లు అరవింద్ కానీ, లేకపోతే ఇటు సురేష్ బాబు లాంటి వాళ్ళు కానీ, ఇలాంటి వాళ్ళంతా ఒకవైపు ఉన్నారు, చిన్న చిన్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు. వీళ్ళ వాయిస్ వీళ్ళు వినిపిస్తూ ఉన్నారు, వీళ్ళ వాయిస్ వీళ్ళు వినిపిస్తూ ఉన్నారు. ఇది సింగిల్గా రాకుండా మొత్తం కలిసి ఒకసారి వస్తే దీనికి ఒక పరిష్కారం చూపించవచ్చు అని చెప్పి మన డిప్యూటీ ముఖ్యమంత్రి మాట్లాడింది.
దాన్ని గతంలో వైసీపీ దగ్గర ఉన్నప్పుడు నువ్వు ఒకలాగా మాట్లాడినావు, ఇప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నావు. ప్రభుత్వంలో మీరుంటే ఒకలాగుంది, మేము ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడుతున్నారు, వైసీపీ వాళ్ళు ఇప్పుడు టార్గెట్ చేస్తాం. గతంలో జరిగిన దానికి ఇప్పటి దానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఆ డిఫరెన్స్ తెలుసుకొని మాట్లాడండి మీరు. ఎట్లా అంటే గతంలో ప్రొడ్యూసర్లు డైరెక్ట్ అంటే ప్రభుత్వంతో సినిమా ఇండస్ట్రీకి ఇబ్బంది కలిగింది గతంలో. ప్రభుత్వం వల్ల, ప్రభుత్వ నిర్ణయాల వల్ల సినిమా ఇండస్ట్రీ మొత్తం సఫర్ అయింది. కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ నిర్ణయాల వల్ల ప్రభుత్వం ఇబ్బంది పడే పొజిషన్కి వచ్చింది. ఎందుకంటే ప్రభుత్వంలో ఒక స్టార్ హీరో ఉన్నాడు కాబట్టి ఆయన సినిమాకి ఇబ్బంది ఆటంకం కలుగుతుందని చెప్పి ఇప్పుడు సినిమాటోగ్రఫీ మినిస్టర్ వరకు ఎవరు కందుల దుర్గేష్ నుంచి ప్రెస్ మీట్లు పెట్టడం, దాని వెనక ఎవరెవరు ఉన్నారో మేము బయటికి తీస్తామనడం, ప్రభుత్వం ఇప్పుడు దిగొచ్చేలా చేసిళ్ళు ఈ సినిమా వాళ్ళు. వీళ్ళ నిర్ణయం ఏంది, థియేటర్లో మేము ఆపేస్తాం, థియేటర్లలో సినిమాలు ఇప్పుడు వేయం, మూసేస్తాను, జూన్ 1 నుంచి స్ట్రైక్ నడుస్తుంది అన్న విధంగా వాళ్ళు చేసే చేష్టలకి. సో ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అంటే వీళ్ళ ఏమంటారు డిమాండ్లు వీళ్ళకు ఉన్నాయి. కానీ ఆ డిమాండ్లని ఏ విధంగా అప్రోచ్ అవ్వాలా, ఏ విధంగా అడగాలన్నది కూడా తెలవకపోతే ఇది అంటారు చూసినావా, ఎవడి మీదనో కోపం దొరని మింగలేక తొత్తుని మింగినట్టుంది ఎవరు. గత సీఎం 10 రూపాయలు టికెట్ ఇస్తానన్నప్పుడు అన్ని చేతులు కట్టుకొని అయ్యా అయ్యా బాబు బాబు మీ దండం పెడతా అయ్యా మీకు, సార్ సార్ ప్లీజ్ సార్ మా టికెట్లు పెంచండి సార్, లాస్ అవుతాడు సార్, పెద్ద సినిమాలు సార్, కోట్లను కోట్లు పెట్టినాం సార్, మేము అడకతిని పొజిషన్కి వస్తా సార్ అని ప్రొడ్యూసర్లు చేతులు కట్టుకొని దండాలు పెట్టి ఈరోజు టికెట్లు ఓకే మీ బడ్జెట్ ఇంత సరే పెంచుకోండి, నచ్చిన వాళ్ళు చూస్తారు నచ్చని వాళ్ళు రారు, మీరు పెంచుకోండి అని చెప్పి ఫుల్గా పర్మిషన్ ఇచ్చిన PawanKalyan కి థియేటర్లు మొత్తం క్లోజ్ చేసి మాకు ఇంకా లాభాలు కావాలని చెప్పి ఏ రకమైన అప్రోచ్మెంట్ ఇది అసలు? సరే మీ డిమాండ్లు మీకు ఉండొచ్చు, మాకు థియేటర్కి ఇచ్చే పర్సంటేజ్ ఓ 7% ఇస్తూ ఉన్నారు, అది మాకు సరిపోతలేదు, మాకు కావాల్సిన పర్సంటేజ్ డైరెక్ట్ ఒక 10% కావాలా, లేకపోతే ఒక 15% కావాలా, లేకపోతే ఒక 25% కావాలని చెప్పి అది అప్రోచ్ అయ్యి మాట్లాడుకోవాలి కదా. అది వదిలిపెట్టి మీకు మీరే నిర్ణయాలు తీసుకుంటే ఇదేదో అప్పుడే గతంలో చేసి ఉండొచ్చు కదా. గతంలో 10 రూపాయల టికెట్ అన్నప్పుడే థియేటర్ మొత్తం మూసి దిగుతాం, సారీ ఈ మాటలు, గతంలోనే 10 రూపాయల టికెట్ పెడతా అన్న రోజే మేము థియేటర్లు అన్నీ క్లోజ్ చేస్తున్నాం, మాకు వద్దు, మాకు ప్రాఫిట్లు సరిపోదు, ఈ టికెట్ రేట్లతోటి మాకు వర్కౌట్ అవ్వదు, మేము అన్నీ క్లోజ్ చేసేస్తాను అని చెప్పి అప్పుడే స్ట్రైక్ చేసి ఉంటే అద్భుతంగా ఉండేది. ఇప్పుడు మీకు టికెట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించినాక కూడా మీరు థియేటర్లు క్లోజ్ చేసుకుంటాం మేము స్ట్రైక్ చేస్తామంటే దాని అర్థం ఏంది అసలు? అంతే కదా, దొరని వేయలేక తొత్తుని వేసినట్టుంది ఎవరు.
గతంలో చేసినోడిని బీకలేక ఇప్పుడు ఉన్నాడు కదా పల్సనోడు PawanKalyan అని చెప్పి అతని మీద మీ జులుం చెలాయించడానికి చూస్తారు అంతే. కానీ PawanKalyan చూడడానికి పల్చగానే ఉంటాడు, కాదని కాదు, కానీ చాలా మొండికి కూడా ఉంటాడు. పల్చగా కనిపించిన గట్టి గుండె PawanKalyan. ఎంతమంది కాదురా నాయన, ప్రభుత్వాన్నే ఇట్లా ఆపుకోండిరా, ఏం ఆపుకుంటారో ఈయన ఏం బీకలేరు అని చెప్పి డైరెక్ట్ స్టేట్మెంట్ ఇచ్చినోడు. ఒక ముగ్గురు నలుగురు ప్రొడ్యూసర్లు వచ్చి PawanKalyan సినిమాని ఇబ్బంది కలగజేద్దాం అనుకుంటే ఇక్కడికి కూడా వెళ్ళదు చెయ్యి, అప్పుడు ఇక్కడికి వెళ్తుంది ఇట్లా అంటాడు. ఇక్కడ కూడా అన్నాడు అసలు, ఇక్కడ అంటాడు అది. ఓకే, thank you, జై హింద్.